2 గంటల నుంచి 15 రోజులు జరుగుతుంది. అందరూ కూడా హాజరు కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు పోస్టావిష్కరణ అందరూ కూడా పోస్టర్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ గద్దర్, జోహార్ కామ్రేడ్ గద్దర్.
నమస్కారం. మనందరికీ గత సంవత్సరం కంటే ముందు కూడా అన్ని రకాల కార్యక్రమాల్లో, అన్ని రకాల ఉద్యమాలకు ఒక దిక్సూచిగా ఉన్న వ్యక్తి, ఒక పెద్ద దిక్కున్న వ్యక్తి గద్దరన్న చనిపోయి సంవత్సరం కావస్తుంది. అలాంటి మహనీయుని స్మరించి
గద్దరన్న వారసత్వాన్ని కొనసాగిద్దాం, ప్రజా కళారూపాలను కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పల్సానోళ్ళ గుండెవు నీవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న. తుఫానులో తుఫాన్లాగా ఈ దేశమంతా ఒక వెలుగు వెలిగినటువంటి మహానుభావుడా, నీ మీద అనేక, నువ్వు రాసిన ఏ పాట కూడా మేము ఇప్పటికీ అది మా నోళ్ళల్లో నానుతుండేటువంటి పాట. మమ్ము గన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నామమ్మో మాయమ్మలారా, మీ పాదాలకు వందనాలమ్మో మా తల్లులారా, చచ్చంక జన్నని చరణం పాట పాడుతాం, రేల రేలని రేల పాట పాడుతాం, మీ పాటల్లో పదములవుతామో మాయమ్మలారా, మీ పాదాలకు గజ్జెలవుతామో మా తల్లులారా అంటూ వేలాదిగా ఆగస్టు 6వ తారీఖు నాడు రవీంద్ర భారతిలో జరిగే గద్దర్ ఫౌండేషన్ నిర్వహించేటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
6:30 నుంచి 8 దాకా రాజకీయ వేదిక. రాజకీయ పార్టీలలో కూడా ఆయన అభిమానించిన వాళ్ళు ఎవరు లేరు. వామపక్షాల నుంచి మొదలుకుంటే ఏడాది వస్తుంది. అందుకే గద్దరನ್ನು గుర్తు చేసుకుంటూ గద్దరన్న
నాన్న అభిమానులందరికీ కూడా వందనాలు. గద్దర్ ఫౌండేషన్ తరఫున ఆగస్టు 6న నాన్న ప్రథమ వర్ధంతి సభ నిర్వహిస్తున్నాం. దీంట్లో
గద్దరన్నా ఎరుపెక్కిన జెండాలుండు గద్దరన్నా, పొడుస్తున్న పొద్దు మా గద్దరన్నా, మా పాటల గుండెల చప్పుడు గద్దరన్నా. అంబేద్కర్ బాటలుండు, మార్క్సిజము మార్పులుండు, పోరాటాల తోవలుండు, ప్రగతిదారి బాట ఇండు ప్రగతి.
వందనమోయన్న గద్దరన్న నీకు వందనమోయన్న. ఇట్లా అనేక పాటలు ఉన్నాయి. ఆ కోరుతూ గద్దరన్న తన ముందు ఉన్నటువంటి పాటలు లక్షలాదిగా ఉన్నాయి. కానీ గద్దరన్న రచన తర్వాత పాటల స్వరూపం మారిపోయింది. పాటల జెండాగా ఆయన మారిపోయాడు. అందుకనే గద్దరన్న పాటకు ఈ దశాబ్దమే కాదు, ఎన్నో ఈ
ప్రజా వాగ్గేయకారుడు, భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి, ఈ దేశంలో ఉన్న దాదాపు అన్ని భాషల్లో తన గళాన్ని వినిపించి కోట్లాది మంది శ్రమజీవుల హక్కుల గొంతుగా వినిపించినటువంటి గద్దరన్నకు ఆగస్టు 6వ తారీఖున రవీంద్ర భారతిలో నిర్వహించేటువంటి గద్దర్ ఫౌండేషన్ నిర్వహించే కార్యక్రమంలో వేలాదిగా తరలి రావాలని కవులు, కళాకారులు, మేధావులు, ఉద్యమకారులు, జర్నలిస్టులు, ప్రజా